బిగ్ బాస్ హౌస్లో నిన్న మనం టాస్కులు చూసి రాయల్స్ అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళు బాగా ఆడారు అనుకుంటున్నాం కదా, కానీ ఈ రోజు పొద్దున్న లైవ్ నుంచి మొదలైంది అసలు రచ్చ. నిఖిల్ నబీల్ ఇద్దరు కలిసి అంటే వీళ్ళిద్దరి డెసిషన్తో మన పాత కంటెస్టెంట్స్ అంటే ఓల్డ్ గ్యాంగ్స్టర్స్ వైల్డ్ కార్డ్స్కి చుక్కలు చూపిస్తున్నారు. వాళ్ళు పొద్దున్న నిద్రలేవంగానే టీ, కాఫీ, పాలు అంటూ మాట్లాడుతుంటే ఇక నబీల్, నిఖిల్ ఇద్దరు కూడా పాలు లగ్జరీ ఐటమ్ అని ఇచ్చే ప్రసక్తే లేదని అంటున్నారు. అంతేకాకుండా వంట విషయంలో అన్నిటి విషయంలో వాళ్ళకి రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. ఎందుకంటే రేషన్కి అలాగే బెడ్రూమ్ అథారిటీ పవర్ ఇప్పుడు మన పాత కంటెస్టెంట్స్ చేతుల్లో ఉంది కాబట్టి అసలు మిల్క్ ఇచ్చే ప్రసక్తే లేదని, మిల్క్ లేక మేము బాధపడ్డామంటే ఏదో ఒక ఫుడ్ ఇవ్వండి మాకు అంటున్నారు వైల్డ్ కార్డ్స్ వాళ్ళు. అయితే బిగ్ బాస్ పంపించింది కేవలం ఎనిమిది మందికి మాత్రమే. ఆ ఎనిమిది మందికి పంపించిన ఫుడ్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు రోడ్డున పడాలి, ఎవరు మన పాత కంటెస్టెంట్స్. అందుకని ఇక నిఖిల్, నబీల్, ప్రేరణ అందరూ అంటే పాత కంటెస్టెంట్స్ అందరూ కూడా కొత్త కంటెస్టెంట్స్కి బిగ్ బాస్ ఇచ్చినవే పంపిస్తామని, ఇంకా వేరే పంపించేది లేదని చెప్పడం జరిగింది.